హాయ్ ఫ్రెండ్స్, అభివృద్ధికి అడుగులు పడ్డాయి. గ్రామాల రూపురేఖలు మారబోతున్నాయి. గ్రామస్తులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా దేని గురించి అనుకుంటున్నారా? ప్రతిష్టాత్మకమైన రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణం కోసం మార్కింగ్ ప్రారంభమైందండి. ఎప్పటి నుంచో చెప్తున్న రీజనల్ రింగ్ రోడ్ మార్కింగ్ అంటే రీజనల్ రింగ్ రోడ్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన వర్క్ స్టార్ట్ అవడం ఎంతో మందికి ఆనందాన్ని కలిగిస్తుంది. సదరన్ పార్ట్ అయిన షాద్ నగర్ మీదకి వెళ్లే రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన పరిసర గ్రామాల్లో మార్కింగ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ వివరాలన్నీ క్లుప్తంగా తెలుసుకుందాం. Regional ring road, integrated school, mini stadium. Shadnagar నుంచి పరిగికి నాలుగు లేన్ల రోడ్ల నిర్మాణం కోసం ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దీంతో పరిగి హైవేకి ఆనుకుని ఉన్న గ్రామాలకు మహర్దశ పట్టనుంది. స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. షాద్ నగర్ నుంచి పరిగి are and B రహదారిపై వాహనాల రద్దీ విపరీతంగా పెరిగింది. ఈ రోడ్డుపై రాకపోకలు సాగించాలంటేనే వాహనదారులు వెనకడుగు వేస్తున్నారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు షాద్ నగర్ నుంచి పరిగికి నాలుగు లేన్ల రోడ్డు ఏర్పాటు కోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. ఈ రోడ్డు నిర్మాణం పూర్తయితే రవాణా సౌకర్యం మెరుగుపడుతుందని స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రీజనల్ రింగ్ రోడ్ మండల కేంద్రంతో పాటు దాదాపు పది గ్రామాల మీదుగా వెళ్లడం అభివృద్ధికి మరింత ఊతం ఇవ్వనుంది. రింగ్ రోడ్డు ఏర్పాటు కోసం ఇప్పటికే ఏరియల్ సర్వే చేసి ఆయా గ్రామాల్లో మార్కింగ్ చేశారు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది ఆ మార్కింగ్ రాళ్లనే. పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిధులు యాభై కోట్లతో ఖేలో ఇండియా క్రీడా మైదానం కోసం షాద్నగర్ సమీపంలో పది ఎకరాల స్థలాన్ని ప్రతిపాదించారు. రాష్ట్ర ప్రభుత్వం నూట యాభై కోట్లతో ఏర్పాటు చేయనున్న ఇంటిగ్రేటెడ్ స్కూల్ కోసం షాద్నగర్ సమీపంలో పదహారు ఎకరాల స్థలాన్ని కేటాయించాలని ప్రతిపాదనలు పంపారు. అన్నీ పూర్తయితే షాద్నగర్ రూపురేఖలు మరింతగా మారిపోతాయని స్థానికులు చర్చించుకుంటున్నారు. ఇప్పటికే ఎలికట్ట సెజ్ ఏరియాలో మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ ఏర్పాటు కావడంతో భూముల ధరలకు రెక్కలొచ్చాయి. మైక్రోసాఫ్ట్నే కాకుండా దాదాపు ఇరవై కంపెనీలు ఇక్కడ ఉండడం చేత ఉద్యోగ ఉపాధి అవకాశాలు విస్తృతంగా పెరిగాయి. ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణం పూర్తయితే ఇక్కడ ప్లాట్స్ కొనుగోలు చేయడం కాస్త కష్టమేనంటున్నారు నిపుణులు. అందుకే ఇప్పుడే షాద్నగర్ బస్టాండ్కు దగ్గరగా ఉన్న పరిగి రోడ్లో ప్లాట్స్ కొనుక్కోవడం ఉత్తమమని సూచిస్తున్నారు. షాద్నగర్ నియోజకవర్గంలోని అన్ని మండలాలను అభివృద్ధి చేయాలన్నదే లక్ష్యం. రోడ్డు సౌకర్యం, విద్య, వైద్యం బాగుంటే అన్ని గ్రామాలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతాయి. ఇందుకోసమే ఇంటిగ్రేటెడ్ స్కూల్ను ఏర్పాటు చేయాలని కోరాం. మారుమూల గ్రామాల నుంచి పట్టణాలకు రోడ్డు మార్గం ఉంటే ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. పాలమూరు ప్రాజెక్టు పూర్తయితే ఈ ప్రాంతమంతా సస్యశ్యామలమవుతుంది. ప్రాజెక్ట్ నిర్మాణానికి ప్రభుత్వం కృషి చేస్తుందని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు మీడియాతో అన్నారు. చూశారు కదండి, అప్పుడు ఇప్పుడు ఎప్పుడో అని చెప్తున్న రీజనల్ రింగ్ రోడ్ ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. రీజనల్ రింగ్ రోడ్ రావడం వల్ల చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు కానీ ఆ చుట్టుపక్కల ఉన్న భూముల ధరలు కానీ విపరీతంగా పెరగబోతున్నాయి. రీజనల్ రింగ్ రోడ్ కన్నా ముందే ఉన్న షాద్ నగర్లో షాద్ నగర్ మెయిన్ బస్ స్టాండ్ నుంచి త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో eeshanya infraa వాళ్ళ మంచి ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్స్లో కస్టమర్స్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకుంటున్నారు. ఆ ప్రాజెక్ట్స్ పేరే Eeshanya's S D R Heights, Eeshanya Heights phase one, Eeshanya Heights phase two. ఇది మొత్తంగా ఇరవై ఎనిమిది ఎకరాలు. మీకు నచ్చిన ప్లాట్ని బుక్ చేసుకోవడానికి ఈశాన్యాస్ ప్రాపర్టీ అడ్వైజర్ను సంప్రదించండి. eeshanya infraa, మన కుటుంబం మన జీవితం.